Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇవాళ నా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేనైతే ఏమంటారు, నా హెయిర్ అయితే బాగా ఇదవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి చాలా మంది చాలా మందిని అయితే అడిగిన. అయితే వాళ్ళందరూ అన్నారు ఇట్లా కొత్త ఇట్లా రోజ్మెరీ ఆయిల్ వస్తుంది, వాటర్ వస్తుంది అనేసి చాలా మంది చెప్పారు. బాగా హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి, ఉన్న జుట్టు అంతా అవుతుంది, ఇంకా పిలకలాగా అవుతుంది అనేసి నేనైతే ఒక ఆయిల్ బుక్ చేసుకున్నా. అది ఏంటంటే ఇదిగో, ఏంటిదంటే ఇది అది మామా రోజ్మెరీ ఆయిల్, వాటర్ గిట్లుంది. అయితే నేను ఆయిలే బుక్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, వాటర్ ఎట్లుంటుందో ఏమో అనేసి ఆయిల్ అయితే బుక్ చేసిన. ట్రై చేస్తాను నేనైతే, నేను ట్రై చేసినాక చూద్దాం ఇది ఎట్లుంటుంది అనేసి. చాలా మంది అయితే ఇది చాలా మంది చెప్తారు ఇప్పుడు ఫోన్లో, యూట్యూబ్లో ఇట్లా మా ఫ్రెండ్స్ ఇట్లా చాలా మంది యూజ్ చేసిర్రంట. ఇక సర్లే అనేసి నేను ఇట్లా తీసుకున్నా. ఇప్పుడైతే ఈ వాటర్కి, ఈ పొల్యూషన్కి, ఈ తిండి అంతా కలిపి హెయిర్ అయితే అందరిది పోతుంది కదా, నాదైతే మరీ టూ మచ్గా పోతుంది. అందుకని నేనైతే ఈ ఆయిల్ అయితే బుక్ చేసుకున్నా. ఈ ఆయిల్ మీ అందరికీ చూపిద్దాం అనేసి ఈ వ్లాగ్ అయితే తీస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఇట్లా తీయాలా అక్క అనేసి మాత్రం కామెంట్ మాత్రం చేయకండి. ఏదో నా సంతోషం మీతో షేర్ చేద్దాం అనేసి అనుకున్నా. ఇగో ఇది ఏంటి తెలుసా, ఇట్లా పెట్టుకునేది, ఇట్లా పెట్టుకు. ఈ రేట్ అయితే చెప్పాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో తీసేది మా రాజేషే వీడియో తీస్తుండ్రు. మళ్ళీ ఏమంటారు అంటే ఇంత రేట్ పెట్టి నీ హెయిర్కి నీ హెయిర్కి ఇంత యూజ్ అయిన ఆయిల్ అవసరమా అని తిడతాడు. అందుకని రేట్ అయితే చెప్పాను. ఇగో ఇది ఇట్లా ఓపెన్ చేసుకొని, స్మెల్ అయితే బాగుంది. లోపల అయితే ఆయిల్ అయితే రియల్గా అదేమంటారు, రోజ్ ఫ్లవర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ ఆయిల్ ఉన్నది ఇలా. అందుకే కావచ్చు రోజ్మెరీ ఆయిల్ అనేసి పేరు వచ్చింది దీనికి. ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా అప్లై చేసుకోవాలి హెయిర్కి. చూద్దాం,
మళ్ళీ నా జుట్టు పోతుంది, మరి నాకు కూడా పెట్టచ్చుగా.
నీకు ఇట్లా ముంగ నీకు ఇట్లా ఉపయోగిస్తుంది,
నాకు పెట్టచ్చు కదా, నాకు పెట్టచ్చు కదా.
నీకు ఇట్లా ఉపయోగిస్తుంది. కానీ ఏమో బాయ్స్కి ఏమో మళ్ళా తెలియదు.
నాది కూడా జుట్టు పోయింది కదా,
పెట్టుకో నువ్వు ఇట్లా ఇద్దరం.
చూస్తా.
ఫస్ట్ నేను నేను ఏమంటే నేను పెట్టుకున్నాక నాకు ఇంప్రూవ్ అయింది అనుకో, ఇక నాకు షాప్ చేసి నీకు పెడుతుంది. ఎందుకంటే మళ్ళీ ఉన్నదే కొన్ని ఎంటికలు కదా, ఇది పెడితే ఒకవేళ ఏమన్నా ఇదైంది అనుకో ఉన్నది ఇట్లా ఊసిపోతుంది. అందుకనే ఫ్రెండ్స్ ఇగో ఇదైతే ఇట్లా ఉంది. దీని రేట్ వచ్చేసి ఎంత అంటే త్రీ ఎయిటీ రూపీస్. నువ్వు తిట్టొద్దు మళ్ళా తర్వాత. ఇగో త్రీ ఎయిటీ రూపీస్ ఇదైతే. ఇది యూజ్ చేసినాక చెప్తా ఎట్లుంది అనేసి.
ఎప్పుడు ఇవాళనే వచ్చింది అది?
అవన్నీ వచ్చింది, త్రీ డేస్ అవుతుంది బుక్ చేసి, ఇవాళ వచ్చింది ఇది.
ఏం చేయాలా?
ఇక ఇట్లనే ఓన్లీ ఇది నైట్ పెట్టుకోవాలి, ఇది మార్నింగ్ హెడ్ వాష్ చేసేయాలంటే ఇది డైలీ.
డైలీయా? డైలీ చేస్తారా, వారానికి చేసుకుంటారా?
ఆహా, డైలీ నైట్ పెట్టుకోవాలంటే మార్నింగ్ లేచి హెడ్ వాష్ చేసేసుకోవాలంటే
ఉంటుందా మరి అది? మళ్ళీ ఎన్ని డేస్కి అవుతుందో?
ఉంటుంది. కానీ భయం వేస్తుంది, ఎందుకంటే ఉండే ఎంటికలు ఇట్లా ఒకవేళ పోతే ఎట్లా అనేసి. అందుకే వన్ మంత్ యూజ్ చేస్తా దీంతో. ఒకవేళ ఇంప్రూవ్ అనిపించింది అనుకో కంటిన్యూ చేస్తా ఇదే ఆయిల్. నేనైతే వాటిక నార్మల్గా అయితే వాటిక ఆయిల్ పెడతా. ఇంకో హెయిర్ అంతా మొత్తం పోయింది, అందుకని ఇది బుక్ చేసుకున్నా.
ఏది చూపి. మమ్మ earth.
Earth Rosemary oil. Water చాలా మంది అయితే వాటర్ ఇట్లా ఇది చేస్తారు, కానీ ఇక వాటర్ ఎందుకు, ఇది వాటర్తో ఎక్కువ ఇంప్రూవ్ అనిపించదు, ఆయిల్ అయితే కొంచెం ఇంప్రూవ్ ఉంటుందేమో అనేసి ఆయిల్ బుక్ చేసుకున్నా.
చూద్దాం. నీ ముంగట పోయినాయి ఎంటికలు నీవి.
అందుకే బుక్ చేసుకున్నా ఇక.
నెత్తి మీద ఎంటికలు పోయినాయి.
సరే, నువ్వు ఇప్పుడు చూపించకు. అందరికీ పోతున్నాయి ఇప్పుడు ఈ ఫుడ్ వల్ల అంతా ఇది అయిపోతుంది, అందుకని బుక్ చేసుకున్నా. ఓకే నా ఫ్రెండ్స్, ఇది ఎట్లుందో నేను వాడినాక మీ మీతో షేర్ చేసుకుంటా. నా హెయిర్ ఎట్లా ఇంప్రూవ్ అనిపిస్తే అట్లా మీతో షేర్ చేసి ఇంకో బ్లాగ్ తీసి మీకు చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.